హాయ్ ఫ్రెండ్స్, చెరుకు లేకుండా చెరుకు రసం 99% చెరుకు రసంలానే ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. 3/4 కప్పు బెల్లము, హాఫ్ కప్పు పుదీనా ఆకులు, 1 ఇంచి అల్లం ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకోవాలి. 4 ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. హాఫ్ లీటర్ కూల్ వాటర్ పోసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు బాగా మిక్సీ వేసుకొని స్ట్రైనర్లో వడపోసుకోవాలి. తర్వాత మళ్ళీ సర్వ్ చేసేటప్పుడు కూడా గ్లాసెస్లో ఐస్ క్యూబ్స్ వేసుకొని చెరుకు రసం పోసుకొని సర్వ్ చేయాలి. మనం ప్రిపేర్ చేసుకున్న చెరుకు రసం 3 గ్లాసెస్ అవుతుంది, ముగ్గురికి సరిపోతుంది. ఇది చెరుకు రసం కాదు అని మనం చెప్తే తప్పితే వాళ్ళకి తెలియదు. ఎండకు అలసిపోయి ఇంటికి వచ్చిన వారికి ఈ చెరుకు రసం ఇస్తే రిఫ్రెషింగ్గా ఉంటుంది, అలసట తగ్గిపోతుంది, ఒంట్లో వేడిని కూడా తగ్గిస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.